Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు ఫ్రెండ్స్ మనము చామంతుల గురించి మాట్లాడుకుందామండి. చామంతి మొక్కలు మీరు పొరపాటున కొమ్మలు ఇరిగిపోతే గనక వేస్ట్గా పారేస్తున్నారండి. అస్సలు పడేయకండి, చిన్న అయినా సరే పెద్ద అయినా సరే. 3 అంగుళాల నుంచి ఎంత పెద్ద కొమ్మ ఇరిగినా సరే మీరు 3 అంగుళాలదైనా సరే ఇరిగితే పారేయకండి, మొత్తం మనం పెట్టుకోవచ్చు. ఈ టైంలో అయినా చక్కగా బ్రతికిపోతాయండి అవి. అది ఎలాగో ఏంటో చూద్దాము. ఇదిగోండి చూడండి, ఇందులో పెట్టిన అన్ని కొమ్మలేనండి. నేను పొరపాటున ఇరిగిపోయిన కొమ్మలన్నీ తీసుకొచ్చి దీంట్లో పెట్టేశాను అనమాట. ఈ బాల్కనీ ఇరుకైపోవటం మూలంగా నేను అటు ఇటు తిరిగేటప్పుడు తగులుతూ ఉంటాయండి. ఆ చీర చెంగులకి వాటికి వీటికి తగిలి పెళుసు కదా, ఇరిగిపోతూ ఉంటాయి అనమాట. ఆ ఇరిగిన వాటి ఊరికే పారేయటం ఇష్టం లేక దీంట్లో పెట్టేసాను తీసుకొచ్చి. దీంట్లోనేమో డిసెంబర్ కొమ్మలు ఇరిగితే పెట్టానండి. ఇవే ఇస్తూ ఉంటాను అనమాట ఎవరైనా అడిగితే. చాలా ఉన్నాయి కదా. ఇందులోనే కాదండి, ఈ చామంతి కొమ్మలు వేరే దాంట్లో కూడా పెట్టారనమాట. అవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, ఇవి పూలు కూడా పోస్తున్నాయి, పూలు కూడా విచ్చిలిపోతున్నాయి. ఇవి నా నేబర్ అడిగారండి ఒక 2 ఇమ్మని. ఇదిగోండి వీటిలో కూడా పెట్టాను చూసారా, అన్నీ రెడ్డే ఇరిగిపోతున్నాయండి. అది బాగా గుబురైపోయింది రెడ్. అటు ఇటు వెళ్ళేటప్పుడు తగులుతుంది అనమాట చేతులకి వాటికి, తగిలేపాటికి ఇరిగిపోతుంది. ఇదిగో దీంట్లో కూడా పెట్టాను, ఇవి కూడా రెడ్డేనండి రెండు, అవతలే మాత్రం వేరేయి. ఇది ఒకటి ఏదో ఎండిపోయినట్టుందండి, ఇది తీసేద్దాము. అసలు రూట్స్ కూడా రాలేదు. ఇది తత్మైని బాగానే ఉన్నాయండి, అన్నీ బ్రతికినాయి ఇందులో కూడా. ఇదిగోండి నా నేబర్ అడిగారు కదా, ఒక 2 తీసిద్దాము, అసలు రూట్స్ ఎలా వచ్చినాయి ఏంటనేది చూద్దాము. ఇదిగోండి ఇది ఒకటి తీద్దామండి. ఇది నేను ఇంకొంచెం అవతలది కూడా తీసేసామనుకోండి, మనకి కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, మనకి ప్లేస్ ఖాళీ అవుతుంది. ఆ ప్లేస్లో ఇంకేదైనా వేరే కొమ్మలు తీసుకొచ్చి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పెట్టినప్పుడు మాత్రం మీరు ఎండలో పెట్టద్దు ఫ్రెండ్స్, నీడ పట్టున పెట్టండి. కొంచెం ఎండ తగిలితే పర్వాలేదు కానీ డైరెక్ట్ ఎండ మాత్రం తగలనివ్వకండి, ఎండిపోతాయి అన్నమాట. ఇదిగోండి బాగానే వచ్చినాయండి, ఇరుక్కుపోయింది. ఇదిగోండి బాగానే పోసుకున్నాయండి. ఇంకొకటి తీద్దామండి. ఇదిగోండి కొమ్మ, ఆ ఉన్న మట్టి కూడా రాలిపోయిందండి. ఇంకొక కొమ్మ తీద్దాము. ఈ పువ్వు పూసింది కదా, ఇది తీసుకుందామండి. ఒక చేత్తో కుదరట్లేదండి, తీసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి తీసాను చూడండి. ఇదిగోండి ఇవి కూడా బాగా పోసుకున్నాయండి. ఇప్పుడు ఈ టైంలో పెట్టుకుంటేనండి, ఇప్పుడు చల్లగానే ఉంది కాబట్టి ఫిబ్రవరిలో బ్రతికిపోతాయి ఈజీగాని. రేపు సమ్మర్లో కొంచెం సేవ్ చేసుకున్నాం అనుకోండి, వర్షాకాలానికి మనకి బోల్డెన్ చెట్లు ఉంటాయి అన్నమాట. దాని నుంచి కొమ్మలు తీసుకుని మళ్ళీ మనము కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు. కింద కొమ్మ కొంచెం ఏంటో రాటైనట్టుందండి అడుగున, పైన మాత్రం రూట్స్ వచ్చాయి. బాగానే ఉందండి, చక్కగా బ్రతుకుతుంది. పైన మాత్రం చాలా రూట్స్ వచ్చాయి. ఇది బాగానే ఉందండి. ఇది అది ఈవిడికి ఇవ్వాల్సినవి, నైబర్కి ఇవ్వాల్సినవి. ఇది బాగున్నాయండి. ఇలా మీరు ఏదైనా పొరపాటున కనుక మీకు ఇరిగిపోయినవి మీరు ఊరికే వృధాగా పారేయకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కన్నా ఇచ్చేసేయండి డైరెక్ట్గా, లేకపోతే కనుక మీరు పెట్టుకోవచ్చు. అది మొన్న ఒక నేను బ్రిక్ కలర్ ఒక ఇది కొన్నాను కదండి, ఇటుక పొడి రంగు కొమ్మ, అదే చెట్టుకు తీసుకున్నాను కదా, ఆ చెట్టు కొమ్మ ఇరిగిపోయిందండి. ఇలాగే నేను పారేదలుచుకోలేదు, వేస్ట్ చేయదలుచుకోలేదు. ఆకులు కూడా తీసేసి దీనికి పెట్టేశాను. దీంట్లో కొమ్మలు వేరే దాంట్లో పెట్టాను, ఆకులేమో ఇక్కడ పెట్టాను అనమాట. బ్రతకనేవండి, బ్రతకపోనేవండి, మొత్తానికైతే వేస్ట్ చేయదలుచుకోలేదు. దీనిలో మరి ఎన్ని రూట్స్ వస్తాయో లేదో తెలియదు, ఏం వస్తాయో తెలియదు. కానీ ఇదిగోండి, ఇది ఒకే ఒక్క చెట్టు ఉందండి నా దగ్గర. కిందటిసారి పెట్టాను, కిందటి సంవత్సరం. ఇది దీన్ని కూడా నేను ఏం చేశానంటే తర్వాత ఈ పూలు పూసి కొంచెం వడిలిపోయిన తర్వాత కొమ్మ కట్ చేసి వేరే చోట పెట్టానండి. ఒక కొమ్మ కట్ చేసి దాన్ని రెండుగా చేసి వేరే చోట పెట్టాను. బ్రతుకుతాయని అనుకుంటున్నానండి. ఇలా అరుదుగా ఉన్నాయి మాత్రం మీరు వెంటనే ఈ టైంలోనే మీరు సేవ్ చేసుకోవాల్సింది ఈ టైంలోనేనండి. మళ్ళీ ఇంకొక నెల వచ్చేసిందంటే, మార్చి వచ్చేసిందంటే, ఇంకో నెల దాటిపోయిందంటే ఇక అవి బ్రతకవు అనమాట. ఇప్పుడే సేవ్ చేసుకోండి. ఏదైనా అరుదుగా ఉన్నది, ఈ తక్కువ ఉన్నాయి మన దగ్గర అనుకున్నప్పుడు మాత్రం మీరు పెట్టేసుకోండి ఇంకా వేరే కొమ్మలు. ఇది కూడానండి, ఇది కూడా ఇది ఒక్కటే ఉందన్నమాట. కింద నుంచి చిగుళ్ళు కూడా రావట్లేదు. ఇంకా పక్కన ఉన్నాయి కానీ అవి వేరే వేరే చెట్లు. ఇది కూడా నేను ఏం చేశానంటే కట్ చేసుకుని కొమ్మ కట్ చేసి వేరే చోట పెట్టేశాను అనమాట. అవి కూడా బ్రతకొచ్చు అని అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అరుదుగా ఉన్న చామంతి చెట్లు మల్టిపుల్ చేసుకోవడానికి ఇంకో ఉపాయం ఏంటంటే, ఇప్పుడు ఈ చెట్టు చూడండి, సపోజ్ ఈ కింద చూడండి, అసలు చిగురే రావట్లేదు, ఆ అవకాశమే లేదు, చాలా పెళుసుగా ఉంది చూసారా, అస్సలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి నేను కొమ్మలు ఆల్రెడీ పెట్టేసి ఉన్నాను. అలా చేసుకోవచ్చు. ఇంకొక రకంగా ఏంటంటే ఈ పూలు చెట్టుకే ఎండనిచ్చేసేయండి ఫుల్గా, బాగా ముదరనిచ్చేసేసి చెట్టుకి బాగా పెళ్ళపెళ్ళ ఎండనిచ్చేసేయండి. అంటే మనం ఇప్పుడు పెటల్స్ పట్టుకుంటే కూడా సౌండ్ వచ్చేటట్టు అనమాట. అంటే అంత బాగా ఎండిపోవాలి. ఆ ఎండిపోయిన వాటిని కోసి మీరు పాలిథిన్ కవర్లో పెట్టేసుకుని ఉంచండి. రేపు వచ్చే జూన్ జూలై నెలల్లో మీరు అవి వేసుకుని రెడీ చేసుకోవచ్చండి. ఆ విధంగా కూడా మీరు మల్టిపుల్ చేసుకోవచ్చు అనమాట. ఈ చెట్లు అరుదుగా ఉన్న చెట్లు అనమాట, ఎక్కువగా ఉంటే అవసరం లేదనుకోండి. అదే ఒకవేళ వేరే వాళ్ళకి ఏదైనా ఇచ్చే ఉద్దేశం ఉంటే కూడా అలా సీడ్స్ సేకరించవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సీడ్స్ ద్వారా క్రిసాంతమమ్స్ మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, అది ఎలాంటి పూలు వస్తాయి అంటే పూలు సంఖ్య తక్కువగా ఉంటుంది అనమాట. అలాగే పూల సైజు కూడా చిన్నగా వస్తాయండి. అలాంటప్పుడు ఏం చేయాలి మనము, ఇవి కూడా మదర్ ప్లాంట్ లాగా ఉపయోగించుకుని దాని నుంచి కొమ్మలు కట్ చేసుకుని వేరే పెట్టుకోవాలన్నమాట. వేరే పెట్టుకుంటే దాన్ని మనము పించింగ్ చేస్తూ ఉంటాం. ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం కదా, క్రిసాంతమమ్స్ ఎలా పెంచుకోవాలి ఏంటి అనే దాంట్లో చెప్పుకుని ఉన్నాం కదా. అలా మనము పించింగ్ చేసుకుంటా చేసుకుంటా ఉంటే మనకి సీజన్ వచ్చేటప్పటికి ఫుల్ బ్లూమింగ్ ఉంటుందండి. ఆ విధంగా చేసుకోవచ్చు. అప్పుడు పూల సైజు కూడా పెరుగుతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చామంతులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. బాయ్.